చూడండి ఫ్రెండ్స్, దేవరగుట్ట ఇట్లా ఉంది మనకి. మనకైతే జనాలు అయితే ఈరోజు అమాస్కి అయితే వచ్చినారు. ఇదిగో ఎలాగెక్కుతున్నారు ప్యాంటికలు. ఇదిగో మన మాళ మల్లేశ్వర పైన అయితే ఉన్నారు అక్కడ. ఇదిగో అక్కడ గుడి కనబడుతుంది, అక్కడ ఎవరికైతే ఉంది మనకి. ఇదిగో ప్యాంటికలు ఈ విధంగా మనకి ఇట్లా సుత్తముత్తం ఉంటుంది బాగా పూల ఫ్రెండ్స్ మనకి. ఇదిగో ఇట్లా ఉంటుంది మనకైతే పర్లేదు ఫ్రెండ్స్. మనకి ఇక్కడైతే చాలా ఇంకా రావాలి జనాలు ఇంకా రావాలని కోరుతున్నాను. నేనైతే దేవరకొట్టి వచ్చి మీరు దర్శనం చేసుకోవాలని కోరుతున్నాను. చూడండి అండి, FARMER SHIVA మేమైతే బాగున్నాము, మీరైతే బాగున్నారు. FARMER SHIVA అయితే వచ్చినాడు. ఒక కథ అయితే చెప్తున్నాను. కర్నూలు జిల్లా హొళగుంద మండలం మనకి దేవరకోట అరే చూసి ఉంటారండి. ఇక్కడ మనకి దేవరకోట దసరా పండుగ అయితే వస్తుంది కదండి. ఆ దసరా పండుగలో మనకి అర్ధరాత్రి అయితే బండి అయితే జరుగుతుంది. మీ వచ్చే విజయదశమి రోజు ఇక్కడ మన మన అర్ధరాత్రి ఒక ఆడ బండి అర్ధరాత్రి ఒక పన్నెండు గంటల తర్వాత ఇక్కడైతే వస్తారండి. స్టార్ట్ టైం అవుతుంది. వచ్చేలోపు ఒకటి రెండు గంటలకు అక్కడ కూర్చుంటారండి. మళ్ళీ మళ్ళీ వస్తారు, తీసుకొస్తారండి. ఇక్కడ రసపడకైతే తీసుకుపోతున్నాను. ఇలాగంటే దారి ఇక్కడ ఇక్కడ చూడండి, ఇది మనకి దే మనకి దేవాలయం. ఇక్కడ మన బండి మంగళమ్మ అనే చెట్టు అంతా గుడి అయితే కట్టేసినారు. ఎందుకంటే మనకి మళ్ళా మళ్ళీ కూర్చోబెట్టి మనకి దుస్తులు పాత ఉంటాయి కదండి. మీకు దుస్తులు అంటే ఏమైనా కా మీకు అర్థం కాబట్టి కామెంట్ చేయండి. దుస్తులు పా పాతవి తీసి కొత్తవి వేస్తారండి మనకి. దుస్తులు అంటే బట్టలు అండి, అంటే బట్టలు అంటారంట. మనకి దుస్తులు తీసి మళ్ళీ కొత్తవి వేస్తారండి. ఆ కొత్తవి వచ్చేసి మనకి మన పెళ్ళి బాగా ఎలా చేస్తామో అవి అంటారంటే అండి. మేమైతే మీకు క్లియర్గా చెప్పాలి కదా. ఎందుకంటే మనకి పెళ్ళానికి ఏమేమో చేస్తాం కదండి, దేవునికి ఒక అవన్నీ కార్యక్రమం అయితే జరుగుతున్నాయండి. ఇది మొత్తటి మొత్తటికైతే ఇలాగ ఉందండి మనకి ఫారెస్ట్ అంటారు దీన్ని. ఈ విధంగా ఉంటుంది మనకి. మన రక్షపడకైతే ఇలాగ పోతున్నాము. మనకి ఇదైతే ఇది మన దేవులో ఎంటర్ మరి పోలు కదండి మనకి దేవరకోటలో. ఇది మనకి పోతున్నాండి. ఇది మనకి ఇది చాలా ఉపయోగం ఉందంటే పెద్దవాళ్ళకి కూడా మన చేతిలోకి ఇచ్చి నమస్కారం దర్శనం చేసుకుంటారండి. సరే అండి, మళ్ళీ పోదాం. మళ్ళీ ఎందుకంటే మనకైతే దారి చేసినారు. మనకి ఇంకా లాంగ్ పోవాలా, మీకు అవి పోయే లోపల మీకు చాలా వీడవుతుంది. కొద్దిగా కట్ చేసి మనం ముందుకు పోదామండి. రక్షపడికి వచ్చే వచ్చినాము. మీకు ఈ రక్షపడి అనేది చూసే ఉంటారు, చూడకపోతే నేను ఫార్మా చూ చూపిస్తున్నాడు. చాలా కష్టపడితే వచ్చినాడు. ఇది ఇక్కడైతే చెప్పినా కానీ రక్తం ఇది మా పది మార్లు అయితే మనకి మా కండలో అయితే ఒక తీసుకొని చూస్తానండి. అది విధంగా మనకి పెద్ద ఇచ్చేవాడు అండి. ఇప్పుడు కానీ అయితే కూడా మనకి చాలా అయితే ఇచ్చేవాడు అంట అని. రండి, మీకు అవి ఏమేమో ఎలా ఉన్నా లోపల అనేది మీకు చూపిస్తాను రండి.
ఇక్కడైతే మనకైతే ఫారెస్ట్ అండి, చాలా ప్రమాదం ఉంటుంది. ఒకరు ఇద్దరు వచ్చే పని కాదండి, ఇది ఒక పది మంది రావాలని, ఇది ఒకరు వస్తే చాలా భయం వస్తుంది. మేమైతే మీకు ఈ వీడియో చాలా కష్టపడి ఫ్రెండ్స్ అయితే తోకొచ్చినానండి. రాను అంటే కూడా నేను తోకొచ్చినాను, ఎందుకంటే మీకు పెట్టాలని చాలా ఇంకోటి లైక్ చేయటం లేదు ఫ్రెండ్స్. చాలా చాలా కష్టపడుతున్నాను ఈ వీడియో పెట్టడం వల్ల. ఇంకా ఈ వీడియో లాస్ట్ అండి, ఇంకా దేవరకోట అంతా అయిపోయింది. ఇదే లాస్ట్ అయితే కోరుతున్నాను. మీకు ఇంకా లోపల ఎలా కూడా చూపిస్తానండి. ఇది చాలా ప్రమాదం అండి. ఒకరిద్దరు రాకపో రా ఎప్పుడైనా రాదండి, చాలా మంది వస్తే రాండి, ఇది చాలా ప్రమాదం ఉంటుంది. మేమైతే నలుగురు నలుగురు వచ్చినామండి. ఇదిగో దావు ఇలా ఉంటుంది, మసంగా రండి రండి. ఇదిగో ఇలా ఉంటుంది మొదలు మనకి దావు ఇలా చేసినారు. ఇదిగో మనకైతే ఇక్కడైతే ఉంది. రండి ఫ్రెండ్స్, మనకైతే ఇదే అట్లా గుర్తులా చేసినారు. ఇదిగో ఇదే అని రక్షపడని. రండి లోపలికి వెళ్దాము. ఇదండి ఇలా చేసినారు చూడండి రక్షపడి అనేది. ఇంకా గమ్ములు అలాగా రాసినారు ఇక్కడ అయితే. ఇక్కడ ఇలాగ రాసినారు, ఇక్కడ ఇలా రాసినారు, ఇక్కడ కూడా రాసినారండి. ఇదంతా ఇదండి. ఇక్కడ వచ్చేసి పది మార్లు అయితే ఇస్తారంటండి. మీకు ఇంకా లోపల ఎలా ఉంది రండి చూపిస్తాను. ఇదిగో ఇలా ఉందండి లోపల, ఇది ఇట్లా ఉందండి లోపల. ఇక లోపల ఇట్లా పోవాలండి, ఎందుకంటే చాలా అయితే భయం ఉంటుంది లోపలికి పోతే. మేమైతే ఇంకా చూపగలమండి, ఇంకా ఇంకా పోవాలంటే పోతున్నామండి. సరే అండి, ఇంతేనండి. ఇంకా ఇక్కడి నుంచి అయితే ఇక్కడైతే చేసినారు మన బొమ్మలు. మొదట పెద్దవాళ్ళు అయితే రాసినారండి. చూడండి ఫ్రెండ్స్, ఇదంతా ఇట్లా ఉంటుంది. రక్షపడండి ఇంత పెద్దగా లేదు, ఇంతే అండి. ఇక్కడైతే మనకైతే చాలా ప్రమాదము. చూడండి ఫ్రెండ్స్, ఇంత కష్టపడి చేసినాము. ఇంకోటి నా వీడియోలు చాలా వీడియో అయితే చేసినారు, లైక్ చేయటం లేదు, ఇంకోటి సబ్స్క్రైబ్ కామెంట్ కూడా చేయటం లేదు. మీకు ఈ దేవరకోట ఎన్ని అన్ని ముప్పై ఇండ్లు అన్నీ చూపించినాను. ఇంకా కొత్త కొత్త అన్నీ తీసినాను. ఇంకా అయిపోయింది స్టోరీ. మీరు ఈ ఈ వీడియోకి చాలా మంది చూసి లైక్ చేయటానికి కోరుతున్నాను. సరే ఫ్రెండ్స్, మళ్ళీ ఉంటాను, బాయ్. మేము ఇప్పుడు రక్షపడికి పైన గుండు మీద అయితే ఎక్కుతున్నాము. మీకు పైన ఎలా ఉందో, దేవరకోట ఎలా ఉందో అనేది మీకు చూపిస్తాను రండి. ఇలాగే గుర్తు కూడా వేసినారు మనకి సున్నము. రండి నిదానంగా రండి, ఎందుకంటే ఇది కాలు జారొచ్చు. ఇది ఎక్కడ సరిగ్గా లేదు, ఇక్కడ చాలా ప్రమాదం కాబట్టి మీరు ఎక్కువ మనము ఇక్కడ ప్రమాదం ప్లేస్ ఇది. మళ్ళీ కాలు జారింది అనుకో పడిపెడతాము. రండి, విధంగా ఎక్కువ మనము చాలా కష్టం ఉంది ఫ్రెండ్స్ మనకి ఇది.
ఇదిగో మా అన్నగారు అయితే ఇట్లా ఎక్కుతున్నారు, మేము కూడా ఈ కోసం కష్టపడి ఎక్కుతున్నాము. రండి ఫ్రెండ్స్. ఇదిగో ఇట్లా గుండ్లు గుండ్లు ఉంటాయి మనకి లో పైకి ఎక్కడానికి. రండి.
ನೋಡಿ ಹೋಗಲ್ಲ.
లోపు పో పోతా పోతా మనకైతే భయం అయితే వేస్తుంది. ఇట్లే ఎక్కువ ఇట్లే అన్నగారైతే ప్లేస్ అయితే పైకి ఎక్కడానికి అయితే చూపిస్తున్నాడు.
ಬಂದ್.
మా అన్నగారు అయితే ఎక్కినాడు, మేము ఆయన గారు ఎక్క వెనక్కి ఎక్కుతున్నాము.
ನಿಧಾನ.
రండి. ఇదిగో మళ్ళీ ఎక్కువాలి ఫ్రెండ్స్ మనకి.
ಕಟ್ ಮಾಡಿ ಕಟ್ ಮಾಡಿ ಕಟ್ ಮಾಡಿ.
రండి వచ్చినామండి పైకైతే మనకి ఇలా ఉంటుంది రక్షపడి అనేది. ఇదిగో జాడ గుర్తు మనకి. ఇదిగో లైట్ కూడా వేసినారు. ఎన్ని లైట్ చూడండి ఫ్రెండ్స్, మినిమం అయితే నా ఐదు వేసినారు. ఐదు లైట్లు అయితే వెలుగుతున్నారు అర్ధరాత్రిలో. ఒక దారి కూడా చూడండి ఫ్రెండ్స్ మనకి. రండి, మీకు అంత పైకి అనేది అన్నగారు అయితే ఎక్కుతున్నాడు పైకి. ఇదిగో దేవరగొట్ట అక్కడ ఉంది చూడండి. అక్కడ నుంచి ఇక్కడ వరకు రావాలి ఏం సుమారు అంటే రెండు కిలోమీటర్ ఉంటుంది. ఇది దావు కదా బాగా బాగా అయితే ఉంటుంది దావు అనేది. మన గుర్తులు అక్కడక్కడ వేసి ఉంటారు. మీరు వస్తే కానీ ఒక పది మంది బ్యాచ్ రండి, ఎందుకంటే ఒకరిద్దరు రా రాద్దండి. ఎందుకంటే ఇది ప్ర ప్రమాదకరం. ఇది ఇది మనకి ప్లేసు కొండ ఫారెస్ట్. ఇది కొండ చూడండి ఎలా ఉంటుంది. ఇది మధ్యలో ఎలా ఉంటుంది ఫ్రెండ్స్ మనకి కొండ ఈ విధంగా ఉంటుంది మధ్యలో. చాలా ప్రమాదకరమైనది కాబట్టి మేము అమాస ఈ రోజు అని వచ్చినాము మీకు చూడడానికి, చాలా కష్టపడుతున్నాము. సరే ఫ్రెండ్స్, ఇంకోటి లైక్ చేయండి. లైక్ ఎందుకు ఇంపార్టెంట్ అంటే ఇంకా కొంతమందికి నా వీడియో పోవాలని కోరుతున్నాము. ఇంకో ఇంకోటి సబ్స్క్రైబ్ చేసుకోవటం లేదు, కామెంట్ చేయడం లేదు. మీకు ఏమన్నా ఈ వీడియో ఏమన్నా మిస్టేక్ అంటే కామెంట్ చేయండి. సరే ఫ్రెండ్స్, ఉంటాం మళ్ళా, బాయ్. ఇక దేవరగొట్ట అక్కడ ఉంది కాబట్టి మనకి మనకి ఇక్కడ రక్షపడకైతే వచ్చినాము. ఇది విధంగా దావు ఒక్కొక్కడ గుర్తులు అయితే చేసినారు. ఆ దావ సరిగా తిన్నగట్ట రావాలి. అక్కడ చెరువు మినిమం ఇక్కడ ఇక్కడ నుంచి ఇటు నుంచి ఇటు రావాలి. అక్కడ దావ అయితే ప్లే బాగుంది. ఎందుకంటే ఇది చాలా భయమైంది ప్లేస్ ఇది. ఎందుకంటే మనమైతే వీడియో ఇచ్చినాక చాలా కష్టపడినాము, వచ్చినాము. మీకు అంత పైన ఎలా ఉన్నదో చూపిస్తారండి. ఇలా ఉంటుంది మనకి. ఇక ఇదిగో ఇది పెద్దవాళ్ళు అయితే మొదట ఎట్టేసినారు, కట్టినారు గుండె మీద. ఇదిగో లైట్ కూడా మనకి బాగా చేసినారు, డిజైన్ డిజైన్. ఇక్కడ కరెంటు కూడా బాగానే తెచ్చినారు దేవుడి రోడ్ల నుంచి మనకి. మొదట ఎలా తెచ్చినారో మనకైతే తెలుసు ఫ్రెండ్స్. మనకి ఇప్పుడైతే చాలా ఆశ్చర్యంగా ఇదిగో లైట్లు కమ్మ కమ్మను ఆడాడ పుణ్యస్కారం వైరు అక్కడి నుంచే ఎక్కువ వచ్చినారు వీటి వరకు. కంపల్సరీ ఇక్కడ లైట్ వెలగల్ల వెలగల్లని బలుపు కూడా అదే వేసినారు. ఐదు మంది ఐదు ఐదు మనకి మనకైతే బాగా ఉంటుంది ఫ్రెండ్స్. మనకి ఇంకా లోపల పైన ఉంటుంది, కింద ఇదిగో అక్కడ గుర్తు గుర్తులు వేసినారు. మనకి రక్షపడి అనేది చూపిస్తానండి. ఇదిగో ఇలా ఉంటుంది రక్షపడి. కెమెరా కింద వరకు పెట్టినాను. ఇదిగో అక్కడంతా మనకి ఇలా ఉంటుంది. రండి.
సరే ఉంటాం మళ్ళా.